ఏపీలో ప్రభుత్వ ఉద్యోగులు 2024 ఎన్నికల్లో అవుట్ రేట్గా టీడీపీ కూటమిని సమర్థించారు. దానికి ఎన్నో కారణాలు ఉన్నాయి. ప్రతి నెల మొదటి తారీఖున జీతాలు రావడం అన్నది కూడా పెద్ద కోరికగా వైసీపీ ప్రభుత్వంలో అయిపోయిందని తెగ బాధపడ్డారు. ఇక టీడీపీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 7 నెలలు అవుతుంది. అయితే ఈ 7 నెలల్లో చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉద్యోగులను బాగానే చూసుకుంటున్నారు. వారి కోరికల చిట్టా సంగతి పక్కన పెడితే ప్రతి నెల 1వ తారీఖున జీతాలు వారికి అందేలా చూసుకుంటున్నారు. ఇది ఉద్యోగులతో పాటు ప్రభుత్వ పెన్షనర్లకు కూడా చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. తమకు కొత్త PRC వేయాలని, దానికంటే ముందు ఇంటరిమ్ రిలీఫ్గా కొంత మొత్తం ప్రకటించాలని వారు కోరుతున్నారు. గత వైసీపీ ప్రభుత్వం నుంచి ఇప్పటిదాకా 6-7 డిఏలు బకాయిలు ఉండిపోయాయని, వాటిలో కొన్ని అయినా మంజూరు చేయాలని వారు కోరుతున్నారు. సంక్రాంతి కానుక ఒకేసారి 2 DA బకాయిలను చంద్రబాబు ప్రకటించనున్నారు అని అంటున్నారు. దీంతో కొత్త ఏడాదిలో పెద్ద పండుగ ముందు ఉద్యోగులకు ఇది బంపర్ ఆఫర్గానే చూస్తున్నారు. అదే సమయంలో అలానే వేతన సవరణ సంఘం PRC మధ్యంతర భృతి ఐఆర్లపై కూడా చంద్రబాబు ఉద్యోగ వర్గాలతో సానుకూలంగా చర్చించే అవకాశం ఉందని తెలుస్తుంది. మంత్రివర్గ సమావేశంలో చంద్రబాబు వీటి మీద కీలక నిర్ణయాలు తీసుకుంటారని అంటున్నారు. దాంతో ఉద్యోగ వర్గాల్లో ఆనందం వెల్లివిరుస్తుంది. మొత్తం మీద చూస్తే పెద్ద వర్గంగా ఉన్న ప్రభుత్వ ఉద్యోగుల విషయంలో కూటమి ప్రభుత్వం సానుకూల నిర్ణయాలు తీసుకుంటుంది.